అప్పు చెల్లించలేదని మహిళను చెట్టుకు కట్టేసి దాడికి పాల్పడిన వారిని అరెస్టు చేశామని కుప్పం డీఎస్పీ పార్థసారథి తెలిపారు. బాధిత మహిళను నలుగురు చెట్టుకు కట్టేసి కొట్టారన్నారు. వాట్సాప్లో ఫోటో రాగానే పోలీసు సిబ్బంది ఘటనా స్థలానికి వెళ్లి నలుగురు నిందితులను అరెస్టు చేశారన్నారు. నలుగురిపై హత్యాయత్నం కేసులు నమోదు చేశామన్నారు. ఆర్థిక లావాదేవీల వల్లే ఈ ఘటన జరిగిందని, రాజకీయాలకు సంబంధం లేదన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
టీసీ తీసుకోవడానికి వాళ్ళ మేనమామ గారితో ఆ విలేజ్కి రావడం జరిగింది టూ వీలర్ లో. అప్పుడు ఈ నలుగురు ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఆమెను చూసి ఆపి వాగ్వాదం చేసుకున్నారు. ఖచ్చితంగా ఎనభై వేలు మాకు కట్టేను వెళ్ళాలని ఆమెకి చెట్టు కట్టేయడం చేశారు. ఈ సదరు సంఘటనలో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్స్ ఏమీ లేదు దీంట్లో, అలాగే కుల ప్రస్తావన లేదు, అలాగే ఇతరత్ర కారణం లేదు. కేవలం ఈ అప్పుల వ్యవహారం మాత్రమే ఉంది దీంట్లో. మేము తరోగా ఎంక్వైరీ చేశాం. సమాచారం వచ్చిన వెంటనే మేము రెస్పాండ్ అయ్యి ఆ అమ్మాయిని రెస్క్యూ చేయడం జరిగింది. ఆ అమ్మాయికి ఎటువంటి ప్రమాదం లేదు. హాస్పిటల్ ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటుంది.